బూరల పండుగ అనే వర్తమానంలో 121వ పేర. దీనిని ప్రవక్త 64వ సంవత్సరము 7వ నెలలో బోధించాడు. ఎప్పుడండి? 64వ సంవత్సరం 7వ నెల 19వ తారీఖు. దేవుడు ఆమె శరీరమును మార్చెను. ఎవరి శరీరాన్ని? శారా యొక్క శరీరాన్ని మార్చాడు ఆయన. వారు ఇస్సాకును పొందాలంటే వారు శారా 20 సంవత్సరాల వయసులోకి రావాలి. బైబిల్లో అది జరిగింది తెలుసా ఎవరికైనా? తెలియదు. సంఘ శాఖలు అయితే అసలు బొత్తిగా తెలియదు. హల్లెలూయా. వృద్ధాప్యంలో ఉన్న అబ్రహాము శారా బిడ్డలను కనలేరు. అందుకొరకే దేవుడు వారికి ఇస్సాకునివ్వడానికి ముందుగా వారి శరీరాలను ఆయన మార్పు చెందించాడు ఆయన. ఇప్పుడు మన ఇస్సాకు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వు ఆ ఇస్సాకును పొందాలంటే నువ్వు తప్పకుండా నీ దేహంలో ఒక మార్పును కలిగి ఉండాలి. ఆ పెళ్లి కుమారుడైన ఇస్సాకును నువ్వు కలుసుకోవాలంటే తప్పకుండా నీ యొక్క ఈ మట్టి దేహము మహిమా దేహంగా మారాలి. హల్లెలూయా. లోతు దినములో జరిగినట్టును నోవాహు దినంలో జరిగినట్టును మరలా జరుగును అన్నాడు ఆయన. లోతు దినంలో ఏం జరిగింది? శారా అబ్రహాముల యొక్క దేహము మార్పు చెందింది. అలాగనే మరలా ఇప్పుడు జరగబోతున్నది. మన దేహాలు మార్పు చెందబోతున్నాయి. ఇప్పుడు ఈ దినములలో ఇది ఒక మర్మం. ఏది? దేవుడు ఆమె శరీరమును మార్చెను మరియు యవ్వనస్తులుగా వారిని చేసెను. ఇది ఒక మర్మము. దానిని ఇప్పుడు ఈ దినములలో మనిషి కుమారుని ద్వారా బయలుపరచబడినది. సాయంకాలపు వర్తమానం చూడండి. వెనుతిరిగి వారు చూచిన చివరి గుర్తు ఏమిటి? శరీర మార్పు. శరీర మార్పు రాకముందే వివేచన వచ్చెను. కుమారుని పొందు ముందుగా ఏమి జరిగెను? దేవుని బూర మ్రోగెను. క్రీస్తునందు మృతులు మొదట లేతురు. క్రొత్త శరీరము, ఆ తర్వాత సజీవులమై నిలిచి ఉన్న మనము కనురెప్పపాటులో మార్పు పొందుదుము. హల్లెలూయా. ప్రభువును కలుసుకొనుటకు మధ్యాకాశమునికి వెళ్ళుదుము. ఎక్కడికి వెళ్తా? ఇప్పుడు ఎప్పుడు చెప్తున్నాడు? 63లోనే రాకడ జరిగిపోయిందని అంటే ఇప్పుడు ఆయన 64లో చెప్తున్నాడు. ఆయనను కలుసుకోవడానికి మనం మధ్యాకాశమునకు వెళ్ళేదాం. రహస్యం బయలుపడినది, ముద్రలు ఇప్పబడినవి. ఇజ్రాయెల్ కొరకు బూర మ్రోగును. వారిద్దరు ఇద్దరు ప్రవక్తలు ప్రత్యక్షమగుటకు సిద్ధంగా ఉన్నారు. ఇద్దరు ప్రవక్తలు ఎవరు? మోసే మరియు ఏలియా. వారు ఆ ప్రవక్తలను నమ్ముతారు అక్కడ. అంటే చనిపోయిన మోసే ఆ యొక్క ఆరోహణమైన ఏలియా మళ్ళా రావడం కాదండి. ఏలియాలో ఏ ఆత్మ అయితే ఉన్నదో, మోసేలో ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే ఆత్మనిచ్చి ఆయన ఇద్దరు మనుషులను పంపిస్తాడు ఆయన. హల్లెలూయా.
ప్రత్యక్షమగుటకు సిద్ధముగా ఉన్నారు.
సిద్ధముగానున్నారు. ఏమిటది?
ఏమిటది? వారు కనబడినట్లుగా సంఘము రంగం మీద నుండి తీసుకుని పోబడును. ఈ సంఘము రంగం మీద నుంచి పైకి వెళ్ళిపోతేనే వారిద్దరూ భూమి పైన రంగం మీదకి వస్తారు. దేవుడు రెండు చోట్ల ఆయన ఒకేసారి పనిచేయడు ఆయన. కాబట్టి ఒకటి పైకి పోయినప్పుడు మరొక దానితో వ్యవహరిస్తాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంఘము రంగం మీద నుండి తీసుకొనబడును, ఇద్దరితో ఒకేసారి ఆయన వ్యవహరించడు. ఆయన అలాగ ఎన్నడూను చేయడు. చూచారా? హల్లెలూయా. కాబట్టి మనమందరం ఎందుకున్నాం ఇక్కడ? ఆయన యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. నిజమేనా? సరే, చివరిగా ఒకటి చదువుదాం. 63వ సంవత్సరం 6వ నెల 23వ తారీఖు. ఖాళీలో నిలుచుట. ఎందుకనగా ఆయన మొదటి జాములో రాలేదు, అంటే మొదటి సంఘకాలంలో రాలేదు. మరియు అందువలన వారికి కునికి నిద్రించుచుండిరి. రెండో జాములో రాలేదు, ఏడవ జామున ఆయన వచ్చెను. ఎప్పుడు వచ్చాడు ఆయన? ఏడవ సంఘకాలంలో వచ్చాడు ఆయన. అదే ఏడవ సంఘకాలం, అదే ఏడవ దూత వర్తమానం. చూచారా? ఆయన వచ్చినప్పుడు కన్యకలందరూ మేల్కొని తమ దివిటీలు శుభ్రం చేసుకునిరి. ప్రెస్బిటేరియన్లు, లూథరన్లు, బ్యాప్టిస్టులు ఎవరైనా కానీ వారు దేవుని ఆత్మ మూలంగా జన్మించిన ఎడల రాకడలో ఎత్తబడుదురు. మరి ఎత్తబాటు 63లో అయిపోతే, 63 మూడో నెల రెండో నెల అయిపోతే, మరి ఆరో నెల ఆయన ఎత్తబాటులో ఉందురు అని ఎందుకు అంటున్నాడు ఆయన? జన్మించిన ఎడల రాకడలో ఎత్తబడుదురు, ఆ సమయంలో పెళ్లి కుమార్తె పిలువబడునని నేను నమ్ముచున్నాను. హల్లెలూయా. మరణము రుచి చూడక ఒక్క క్షణంలో రెప్పపాటు కాలంలో మార్పు పొందు జనులు కొందరు చివరి దినములలో ఉందురని నేను నమ్ముచున్నాను. ఇప్పుడు ఉన్నారా? రెప్పపాటు కాలంలో మార్పు పొందే ప్రజల మనమే. ఈ వాక్యంతో మార్పు పొందుచున్న ప్రజల మనమే. మనమందరము మన శరీర మార్పు కొరకు ఎదురు చూస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరూ వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారా? మరి అందుకొరకే మనందరికీ మరి ఒకే ఒక బోధ కావాలి, అదే మార్పు పొందని అపోస్తల బోధ కావాలి. మరి కాబట్టి దేవుని వాక్యాన్ని అందరూ నమ్మరు, కానీ మరి ముందుగా ఎవరైతే నిర్ణయించబడ్డారో వారు మాత్రమే నమ్ముతారు. మరి ఆ యొక్క అపోస్తులైన పౌలు ఎఫెసు పట్టణానికి వెళ్ళాడు. ఆయన అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ ఆయన కొందరు శిష్యులను చూచాడు. ఆయన కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పటి నుండి పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడిగాడు. అప్పుడు వారు ఏమన్నారు? పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదు. అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తిసం పొందిన వారిని అడగ్గా వారు అన్నారు, మేము యోహాను బాప్తిసం బట్టియే.
అయితే యోహాను తన వెనుక వచ్చు వాని యందు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చెనని చెప్పెను. వారు ఆ మాటలు విని, హల్లెలూయా, వెంటనే ఏం చేశారు వాళ్ళు? ప్రభువైన యేసునామంలో బాప్తిసం పొందారు. ఎందుకు పౌలు గారి మాటలకు వారు కనెక్ట్ అయ్యారు? పౌలు గారి మాటలకు ఎవరు లోబడతారు? ఎవరైతే ముందుగా నిర్ణయించబడ్డారో. అపోస్తుల బోధ ఎవరికి ప్రియమైనది? ముందుగా నిర్ణయించబడిన వారికి. ఎత్తబాటు అనేది అందరికీ జరగదు. వాక్యం యొక్క బయలుపాటు అందరికీ రాదు. కేవలం ముందుగా నిర్ణయించబడిన వారికి మాత్రమే. హల్లెలూయా. అందరూ వింటున్నారా? అందుకొరకు ఆయన రోమా పత్రికలో కూడా అదే రాశాడు ఆయన. రోమీయులు ముందుగా ఎన్నిక చేయబడిన వారు. అక్కడ మనం చదువుతాం 8వ అధ్యాయం 29వ వచనం. ఇది చదివి నేను ముగిస్తాను. మరి చాలా వర్తమానం ఉన్నది, సరే అయిపోదు ఇప్పుడు అది. ఓకే చదువుదాం. 29. ఎందుకనగా
తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో.
జ్యేష్ఠుడగునట్లు నమ్ముతున్నారా? ముందు నిర్ణయం అనేది లేకుండా దేవుడు ఎవరిని రక్షించడు ఆయన. హల్లెలూయా. మరి పొరపాటు నాదేనా? ఈ అంశాన్ని ఎంచుకోవడం నేను ఎంచుకోలేదండి. మరి ఏమంటారు లోకం అంటే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా. మరి ఈ లోతైన కార్యాలు చెప్పడం అనేది మరి చాలా కఠినమైన కార్యమే. సరే ఏదేమైనా నేను చెప్పడానికి మరి చివరికి వచ్చేసాను.
దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో,
దేవుడు ముందుగా ఎవరిని ఎరిగెనో. హల్లెలూయా. ముందుగా అంటే ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, అణువు, పరమాణువు రవ్వంత లేనప్పుడే ఆయన కొందరిని ముందుగా ఎన్నుకున్నాడు. ఆయన ఆ ముందుగా ఎన్నుకున్న వారి పేర్లు ఆయన గొర్రె పిల్లను చంపి అప్పుడే ఆ పుస్తకంలో రాశాడు ఆయన. ఏం సార్, దేవుని దగ్గర పుస్తకం కూడా ఉందా? మన నారా లోకేష్ దగ్గర రెడ్ బుక్ ఉన్నట్టుగా ఆ రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు రాసుకున్నాడో వాళ్ళందరినీ జైలుకి పంపిస్తున్నాడు ఆయన. అలాగనే దేవుడు తన యొక్క పుస్తకంలో, విమోచన పుస్తకంలో ఎవరి పేర్లైతే రాసుకున్నాడో వారందరిని ఆయన పరలోకానికి పంపిస్తున్నాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఒక విమోచన పుస్తకాన్ని కలిగి ఉన్నాడు. ఆ పుస్తకంలో ఉన్న పేర్లను ఆయన గొర్రె పిల్ల యొక్క రక్తంతో రాశాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి వారు మాత్రమే తిరిగి వాక్యం దగ్గరికి వస్తారు, వారు మాత్రమే తిరిగి దేవుని రాజ్యానికి వెళ్తారు. కాబట్టి ఈరోజు చాలా మంది బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నారు, కానీ వారికి వాక్యము అర్థం కావట్లేదు. వారు జీవించడానికి ప్రయత్నం చేసి కొంతకాలం దేవునిలో కొనసాగి మళ్ళా పడిపోయి లోకంలో కలిసిపోతున్నారు. కారణం ఏంటి చెప్పండి? వారు ముందుగా నిర్ణయించబడలేదు. కొంత ఆ 70 మంది కొంతకాలం వెంబడించారు ఆయనని. కానీ ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని విసిరాడో వారు ఆ వాక్యం యొక్క దెబ్బకు పడిపోయారు. తిరిగి వారు లోకంలోనికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన నిర్ణయించబడిన 12 మంది అన్నాడు, మీరు కూడా వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు అన్నాడు ఆయన. అయ్యా మేము ఎక్కడికి వెళ్ళగలం? ఎందుకంటే వారు నిర్ణయించబడ్డారన్న సంగతి వారికి తెలిసింది.
అయ్యా నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, మేము నీ దగ్గరే ఉంటాం. కాబట్టి నిర్ణయించబడిన వారు వాక్యం దగ్గరే ఉంటారు. వారు ఏ సంస్థలో ఉండరు, ఏ ఏ కోడి పెట్టెల కింద వారు పొదగరు వాళ్ళు. హల్లెలూయా. ఒక పక్షిరాజు, తల్లి పక్షిరాజు ఆ పిల్ల పక్షిరాజును పిలిచినట్లుగా ఓ మనలాయన తన కేకతో పిలిచాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ముందుగా నిర్ణయం అనేది ఒకటి ఉన్నది. దేవుడు ముందుగా
ఎవరిని ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారవుటకు.
ఎరిగేనో కుమారుడంటే వాక్యం. కుమారుడంటే నీ ఇంట్లో ఫోటో పెట్టుకున్న ఫోటో కాదు. ఆయన ఎప్పుడు ఇట్లే ఉంటాడు. నువ్వు సినిమాలు చూసే ఉంటావు కానీ ఆయన నాయన చూడు, నాయన చూడు. క్రిస్మస్ రోజు సారాయి దాగి ఆ మాంసం తిని ఊగుతా ఉంటే అప్పుడు కూడా ఆయన ఏమంటాడు? ఓకే నాయన అని అంటాడా? హల్లెలూయా. కానీ కుమారుని యొక్క సారూప్యం అంటే దేవుని యొక్క వాక్యపు సారూప్యం అది. దేవుడు ముందుగా ఎవరైనా ఎరిగేనో
వారు తన కుమారునితో స్వారూప్యము గలవారవుటకు.
వాక్యం యొక్క సారూప్యంలోనికి. హల్లెలూయా. 30 కిలోమీటర్లు చర్చికి రావడానికి ఛార్జీలకు డబ్బులు లేవని భయపడే నీవు కోట్ల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న పరలోకానికి ఎలా వెళ్ళగలవు? నీకంటే ఆ యొక్క షేబా దేశపు రాణి, ఒక ఆడది, ఒక స్త్రీ, హల్లెలూయా, ధైర్యంతో ఆ యొక్క సొలొమోను జ్ఞానం తెలుసుకోవడానికి ఆమె దేవుడు నా యొక్క ప్రతి ఏర్పాట్లను ఆయన చూసుకుంటాడు. దరిద్రుడా, 20 రూపాయలకు 30 రూపాయలకు భయపడే నీవు దేవుని రాజ్యానికి వెళ్తావా? ఎవడ్రా చెప్పింది? హల్లెలూయా. కానీ ఆ యొక్క సారెపతు విధవరాలు భయపడలేదు. ఆమె తనకు దేవుడు అన్నాడు, నీకున్న సర్వస్వాన్ని అమ్మి నన్ను వెంబడించమన్నాడు ఆయన. కానుక వేయడానికి డబ్బులు కావాలి, ఛార్జీలకు డబ్బులు కావాలి. అరే భికారిగా దేవుడు నిన్ను పిలవలేదు అంటాను నేను. కానీ దేవుడు నిన్ను పిలిస్తే ఛార్జీలకు ఆయనే ఏర్పాటు చేస్తాడు. ఓ దేవుడు నీకు సమస్తాన్ని ఆయనే ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా. నా దగ్గర ఉన్న ప్రజలందరూ కూలి పని చేసుకునే వాళ్ళే. వారందరూ త్యాగంతో కానుకలు ఇస్తారు, త్యాగంతో వారు పెట్రోల్ పోసుకొని దేవుని సన్నిధికి వస్తారు. అట్లాంటి వారిదే దేవుని రాజ్యం. ఛార్జీలకు భయపడి చర్చిని ఎగ్గొట్టే వాళ్ళని దేవుడు పరలోకం తీసుకెళ్తాడా? సొలొమోను జ్ఞానం తెలుసుకోవడానికే దేవుడు ఆ సేబా దేశం రాణికి బయలుపాటునిస్తే మరి పరలోక రాజ్యం రావడానికి నీకు ఆయన బయలుపాటు ఇవ్వడా? నీకు ఛార్జీలకు ఇవ్వడా ఆయన? హల్లెలూయా. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. కొందరు ఉన్నారులేండి మా దగ్గర, నిజమేనా? ఆమె అనుకున్నది ఏది ఏమైనా సరే నేను సొలొమోనుకి జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అందుకొరకు ఆమె ఎంత దూరమైనా వెళ్ళడానికి ఆమె సిద్ధపడ్డది. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి కాయును. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవుని కొరకు తుష్టగలుగుతావో వెంటనే దేవుడు నీ ప్రతి ఏర్పాట్లను ఆయనే చూసుకుంటాడు. ఎందుకు? నిన్ను పిలిచిన వాడు ఆయన. హల్లెలూయా. చదవండి.
దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో స్వారూప్యము గలవారవుటకు
ఎరిగెనో కుమారునితో సారూప్యం గలవారగుటకు నిర్ణయించెను.
వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో
ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని మాత్రమే పిలిచాడు ఆయన.
వారిని పిలిచెను.
కాబట్టి ఆయన పిలిచిన వారిలో లోబులు లేరు, దొంగలు లేరు, ఛార్జీలకు భయపడేవారు లేరు. ఆయన పిలిచిన వారు ఎవరంటే వారు పేదవారైనా ధైర్యవంతులు. హల్లెలూయా.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
పిలిచెనో ఆయన ఎవరైతే పిలిచాడో ఆయన నీతిమంతులుగా మారుస్తున్నాడు. ఆయన మనల్ని నీతిమంతులుగా మార్చేది ఏంటిది? దేవుని యొక్క వాక్యము. నీ సమస్య నిన్ను నీతిమంతుడిగా మార్చదు. నీ యొక్క సిద్ధాంతాలు నిన్ను నీతిమంతుడిగా మార్చలేవు. కానీ దేవుని యొక్క వాక్యమే నిన్ను ఉదక స్నానం చేత ఆ పరిశుద్ధునిగా మార్చేది, పరిశుద్ధురాలుగా మార్చేది. హల్లెలూయా. నా బ్రతుకును మార్చినది ఆ వాక్యమే. కాబట్టి అదే వాక్యం ఇంకా మార్చడానికి వేచి చూస్తూ ఉన్నది. తీర్చెను, మహిమపరిచెను.
వారిని మహిమపరిచెను.
ఈ కాలంలో ఆయన విలియం బ్రెన్హామును ఆయన బయలుపరిచాడు. ఆయన విలియం బ్రెన్హాము జీవించినటువంటి జీవితాన్ని ఈ కాలంలో మరొకరు ఎవరు కూడా జీవించలేదు. హల్లెలూయా. ఆయన డబ్బు కొరకు పనిచేయలేదు. ఆయన ఈ లోక సంబంధమైన ఏ కార్యాన్ని ప్రేమించలేదు. ఆయన తన సర్వస్వాన్ని దేవుని కొరకే సమర్పించుకున్నాడు ఆయన. హల్లెలూయా. కానీ ఈరోజు దయ్యాలన్నీ ఆ రోజు యేసుక్రీస్తును వారు ముఖం పైన కొట్టి, నిన్ను కొట్టిన వాడెవడో చెప్పు, హేరోదేమో నిన్ను విడిపించాడు, నాకు అధికారం ఉంది, నువ్వెవడ్రా విడిపించడానికి? నేను నా కథను నేను రాసుకున్నా, నేను దీంట్లో నుంచి బయటపడాలంటే నా దగ్గర ఉంది అధికారం, నీకు పైనుంచి ఇవ్వబడితేనే తప్ప నీకు ఏ అధికారం లేదని చెప్పేశాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎవరిని కూడా ఆయన నమ్మించవలసిన అవసరం లేదు. ఆయన చిత్తంలో ఉన్న వారికి ఆయన తన్ను తాను ఆయన బయలుపరుచుకుంటాడు. ఆయన ఈరోజు జరిగేది అదే. మరి ఒక్క రాత్రిలోనే మనం అన్ని చెప్పుకోలేం, కానీ కొన్ని ప్రాముఖ్యమైన కార్యాలు దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. మరి ప్రాముఖ్యమైన కార్యం ఏదనగా, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందకపోతే మీరు ఈ రాత్రి ఒక నిర్ణయాన్ని తీసుకొని యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది మీరు ఆయన యొక్క కుమార్తెగా, కుమారునిగా మారడానికి దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు. ఈ రాత్రి వాక్యాన్ని విన్న ఎవరైనా సరే మీరు ఈ వాక్యాన్ని పెడచెవిన పెట్టకుండా వాక్యాన్ని గౌరవించి ఆయన వాక్యాన్ని చేర్చుకోవాలని మరి నేను కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించునుగాక. కూడొచ్చిన మిమ్మల్ని అందరినీ దేవుడు మెండుగా దీవించునుగాక.